చూడండి, వెరైటీ పేరు వచ్చి hygenix seeds వారి ఫ్లేమ్ అండి. చూడండి కాపు, చిక్కటి కాపు అండి. కొంచెం ఒక గొలుసు కట్టు కాపు తరహాలో మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అంతేకాకుండా ఎంత కాపు మీద కూడా పూత చూడండి. స్టిల్ ఇప్పటి వరకు కూడా ఈ పూతంతా కూడా పిందె దశగా మారితే హండ్రెడ్ పర్సెంట్ ఇది ముప్పై క్వింటాల పై దిగుబడి వస్తుందని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదండి. చూడండి, కాయ పొడవు కూడా పది సెంటీమీటర్ల మినిమం పొడవు ఉందండి. మంచి కాయ క్వాలిటీ చూడండి. చూడండి, ఈ కాయలన్నింటినీ గమనించండి. ఎక్కడ కూడా కాయకుళ్ళు కానీ, కాయ మచ్చ కానీ, దాని తర్వాత పండాకు తెగులు కానీ, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఇవన్నీ కామను. అయినప్పటికీ కూడా ఈ వెరైటీకి ఎలాంటి ఫంగస్ ఇన్ఫెక్షన్, ఎలాంటి ఫంగస్ కూడా ఈడ మీకు అటాక్ అయినట్లు కనిపించదు అనమాట. చూడండి, కావాలంటే అడుగు కాయను కూడా చూపిస్తాను మీకు, చూసుకోండి. చివరి వరకు కూడా చూడండి. చూడండి, చైన్ మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. చూడండి, ప్రతి మొక్కకి కూడా చివరి వరకు కాపు దరిదాపుగా నా నడుములు ఎత్తుందనమాట చేను కూడా. చూడండి కాపు ఎలా ఉందో. ఈ కాయని పగలగొట్టి చూసినా కూడా అండి హండ్రెడ్ పర్సెంట్ ఇందులో వంద నూట పది గింజ అనేది ఉంటుందండి ఖచ్చితంగా. గింజ ఇంత క్వాలిటీగా ఉండటం వల్ల మార్కెట్లో కూడా ఒక పర్ఫెక్ట్ రేటు, ఎంత మినిమం మార్కెట్ రేట్ అనేది పడుతుందన్నమాట. ఈ తోట వచ్చి ఖమ్మం జిల్లా తల్లాడ మండలం వెంకటాపురం గ్రామం అండి. రైతు పేరు వచ్చి షేక్ సైదా గారు. ఈ వెరైటీ వల్ల చాలా సంతృప్తిగా ఉన్నారు ఆ రైతు కూడా. మరిన్ని మిర్చి సంబంధిత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి. దాంతోపాటు ఏమైనా సలహాలు కానీ సందేహాలు కానీ మీరు ఇవ్వాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.